మీ కలలో ఇవి కనిపిస్తే మీ సంపద రెట్టింపు అవుతుంది. ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. కలలు రావడమనేది ఎంతో సాధారణం. ప్రతి ఒక్కరికి నిత్యం కలలు వస్తుంటాయి. వాటిల్లో కొన్ని పీడకలలు ఉంటాయి, మరికొన్ని మంచి కలలు వస్తాయి. అయితే పురాణాల ప్రకారం మీ కలలో కనిపించినవి నిజమయ్యే అవకాశాలు ఉంటాయట. కాబట్టి ఎలాంటి కలలు వస్తే వాటి ఫలితాలు ఎలా ఉంటాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. వాస్తు శాస్త్రం ప్రకారం తెల్లవారుజామున వచ్చే కలలు నిజం అవుతాయట. ఏదైనా ఒక కల సూర్యోదయం తర్వాత వస్తే సుమారు పదిహేను రోజుల్లో అది నిజమవుతుంది. ఎవరికైతే ఉదయం ఐదు గంటలకు మెలకువ వస్తుందో అలాంటి వారికి ఖచ్చితంగా కాలం కలిసి రాబోతుందని సంకేతం. మీ కలలో రక్తం కనపడినా, గుండు చేయించుకున్నట్లు కల వచ్చినా మీరు త్వరలోనే ఏదో ఒక మరణ వార్తను వింటారట. ఎవరైనా చనిపోయినట్టు కల వస్తే మాత్రం దాన్ని ఎవరితోనూ చెప్పకూడదు. ఇలాంటి కలలు కనుక వస్తే త్వరలోనే మీ కష్టాలన్నీ తొలగిపోతాయని అర్థం. చాలామందికి కలలో దేవుళ్ళు కనిపిస్తూ ఉంటారు. మీ కలలో దేవతామూర్తులు కనిపిస్తే త్వరలోనే మీకు అదృష్టం పట్టి అపారమైన సంపదలు కలుగుతాయని అర్థం. మీ కలలో పూజలు చేస్తున్నట్లు కనిపిస్తే భగవంతుని అనుగ్రహం మీపై ఉందని అర్థం. అలాగే త్వరలో మీకు కావాల్సినంత సొమ్ము లభిస్తుందని అర్థం. కలలో మీకు ఎవరైనా ఏడుస్తున్నట్లు కనిపిస్తే అది చాలా పవిత్రమైన విషయంగా పరిగణించబడుతుంది. దీంతో మీరు త్వరలోనే ధనవంతులయ్యే అవకాశం ఉందని అర్థం. మీ భార్య మరణించినట్లు కలవస్తే అది శుభానికి గుర్తు. భార్య చనిపోయినట్లు కలవస్తే శుభమేంటని అనుకుంటున్నారా? ఇలాంటి కలల వల్ల మీ భార్య వయస్సు పెరుగుతుందని అర్థం. భర్త చనిపోయినట్టు కల వచ్చినా ఇదే అర్థం. ఇక మరణానికి సంబంధించి కొన్ని అరిష్ట కలలు కూడా ఉంటాయి. మీ కలలో ఆత్మహత్యను చూస్తే అది చాలా అరిష్టం. ఇలాంటి కలలు వస్తే మీరు ఇబ్బందుల్లో పడబోతున్నారని అర్థం. మరణించిన వ్యక్తికి సంబంధించిన బంగారం ధరిస్తే మీకు ఖచ్చితంగా వారి ఆత్మ ఆవహిస్తుందట. అలా జరగకూడదంటే వాటితో కొత్త నగలను చేయించుకోండి. అలాగే మృతి చెందిన వారి దుస్తులు ధరించకూడదు. అలాగే చనిపోయిన వ్యక్తికి గడియారాన్ని కూడా ఎవరూ ఉపయోగించకూడదు. లేదంటే మృతి చెందిన వారు పదే పదే కలలోకి వస్తారు. కాబట్టి గడియారాన్ని పెట్టుకోకుండా ఉండాలి. బంగారు నగలు మీ కలలో కనిపిస్తే చాలా అదృష్టం. ఇలాంటి కలలు కూడా ఎవరితోనో చెప్పకూడదు. బంగారాన్ని కలలో చూస్తే మీ సంపద పెరగబోతుందని అర్థం. మీ కలలో దెయ్యాలు కనిపిస్తే రాబోయే మీ భవిష్యత్తులో ఏదో ఒక సమస్య రాబోతుందని అర్థం. మీకు పీడ కలలు బాగా ఎక్కువగా వస్తుంటే మీరు నిద్రపోయే ముందు మీ దిండు కింద రెండు లవంగాలను పెట్టుకుని పడుకోండి. ఈ చిన్న పరిహారం పాటించడం వల్ల పీడకలలు రాకుండా ఉంటాయి. మీ కలలో పాములు కాటు వేసి రక్తం వచ్చినట్టు కనిపిస్తే మీకున్న కష్టాలన్నీ తీరిపోయి అదృష్టం పట్టపోతుందని అర్థం. ఒకవేళ కనుక మీరు పామును చంపినట్టు కలవస్తే మీకు కష్టాలు ఎదురవుతాయని అర్థం.
మీ కలలో వర్షం కనిపిస్తే మీ వివాహ సంబంధం త్వరలోనే దెబ్బతింటుందని అర్థం. కదిలే అలలు, ప్రవహించే సముద్రపు నీరు కలలో కనిపిస్తే మీ సంపాదన పెరుగుతుందని అర్థం. పండ్లను తిన్నట్లు కలవస్తే మీరు త్వరలో లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందుతారని అర్థం. డబ్బు గురించి కలలు వస్తే మీకు ధనలాభం కలుగుతుందని అర్థం. మీ వెంట్రుకలు తెల్లబడినట్లు కలవస్తే మీరు విడాకులు తీసుకుంటారట, లేదా భార్యాభర్తల బంధం తెగిపోతుందట. అనారోగ్యంతో ఉన్న వ్యక్తికి తన మరణం గురించి కల వస్తే మీ ఆరోగ్య పరిస్థితి మెరుగుపడుతుంది. మీ కలలో శివుడి కనిపిస్తే మీ సమస్యల నుంచి అతి త్వరలోనే విముక్తి పొందనున్నారని అర్థం. శివుడు కలలోకి వచ్చాడంటే మీకు ఉన్న అన్ని ఇబ్బందులు తొలగిపోయినట్లే. మీ కలలో శివలింగాన్ని చూసినట్లయితే అది కూడా ఎంతో పవిత్రమైనదిగా భావిస్తారు. మీ కలలో మీరు ఆనందంగా నవ్వుతూ కనిపిస్తే త్వరలోనే మీకేదో ప్రమాదం జరగబోతోందని సూచకం. కోపంతో తిడుతున్నట్టు కల వస్తే ప్రమాదాలు జరుగుతాయని అర్థం. లక్ష్మీదేవికి తమలపాకులు అంటే ప్రియమైనవి. కాబట్టి మీ కలలో తమలపాకులు కనిపిస్తే మీ జీవితంలో సరికొత్త వెలుగు వస్తుందని అర్థం. కలలో చంద్రుడు కనిపిస్తే మీ జీవితంలో ఎలాంటి ఆటుపోట్లు లేకుండా స్థిరంగా సాగిపోతుందని అర్థం. మీ కలలో చేపలు కనిపిస్తే మీ ఇంట్లో శుభకార్యం జరుగుతుందని అర్థం. అదే మాంసం తింటున్నట్లు కలగంటే మీకు గాయాలు అవుతాయని అర్థం చేసుకోవాలి. కలలో పెళ్లి చేసుకున్నట్టు కనిపిస్తే మీకున్న సమస్యలన్నీ తొలగిపోతాయి. కలలో పాము కనిపిస్తే మీరు అనుకున్న పనులు ఖచ్చితంగా నెరవేరుతాయి. పెద్దలు దీవిస్తున్నట్లు కల వస్తే సమాజంలో గౌరవ ప్రతిష్టలు పెరుగుతాయి. కలలో నీళ్లు తాగుతున్నట్లు కనిపిస్తే మీకు ఐశ్వర్యం కలుగుతుందని అర్థం. మీ కలలో కుక్క కనిపిస్తే మీకు త్వరలోనే కష్టాలు ప్రారంభమవుతాయి. అదే పక్షులు కనిపిస్తే సమాజంలో మీకు గౌరవం పెరుగుతుంది. కలలో కుంకుమ కనిపిస్తే మీ ఇంట్లో శుభకార్యం జరుగుతుందని అర్థం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.